హాయ్ అండి, నేను మీ రంగుజ్యోతిని మాట్లాడుతున్నా. ఈరోజు నేను పాలకూర కోడిగుడ్డు కారం చేస్తున్నా, గుడ్డు కారం. చూడండి, పాలకూర, 3 ఎగ్స్, 3 ఎల్లిగడ్డలు, 3 ఉల్లిగడ్డలు, కారపొడి, సాల్ట్. గ్రైండర్ గిన్నెలో 3 ఎల్లిగడ్డలు వేసేసుకుందాం, 3 ఉల్లిగడ్డలు వేసేసుకుందాం. కొంచెం కారం, సాల్ట్. ఇప్పుడు వీటిని మనం మిక్సీ చేసేసుకుందాం. చూడండి, 3 ఎగ్స్ తీసుకున్నాండి. ఇప్పుడు ఇందులోకి మనం కొంచెం సాల్ట్, ఉప్పు, కారం వేసేసుకోవాలి. ఇప్పుడు మనం వీటిని మంచిగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఈ గిన్నెకు ఆయిల్ రాసేసుకొని ఈ గుడ్డు ఇందులో మంచి కలుపుకొని ఇందులో వేసేసుకున్నానండి. చూడండి, ఇక గిన్నె పెట్టుకొని గిన్నెలో వాటర్ పోసుకొని ఈ గిన్నె అందులో పెట్టేసుకోవాలి. దీన్ని ఒక 10 మినిట్స్ ఉడకనివ్వాలి. ఇప్పుడు దీని మీద క్యాప్ పెట్టేసుకుందాం. చూద్దాం. చూడండి, ఉడికిపోయింది ఎగ్గు. ఓకే, పదను కూడా లేదు. ఇక దీన్ని ఇప్పుడు ఇట్లా బోర్లు వేసుకుని ఇప్పుడు తీసేస్తాను. వావ్, కేక్ లెక్క ఉడికిపోయింది. వీటిని ఇప్పుడు ఇట్లా చిన్న చిన్న పీసులు లెక్క కట్ చేసుకుందాం. చూడండి, ఇప్పుడు నేను కట్ చేసుకున్నా. ఇక చూడండి, ఇట్లా కేక్ ముక్క లెక్క, మన కోవా లెక్క అయిపోయింది. చూడండి, ఇట్లా స్పాంజ్ స్పాంజ్ వేడెక్కిందండి. ఆవాలు జీలకర్ర చేసుకుంటున్నా. ఇప్పుడు పట్టిన మనం ఇది ఉంది కదండి, ఉల్లిగడ్డ ఎల్లిగడ్డ ముద్ద పోపులో వేసేసుకోవాలి. చూడండి, ఇప్పుడు మంచిగా ఫ్రై అయిపోయింది. ఆయిల్ కూడా కొంచెం తేలింది. ఇప్పుడు మనం ఇందులో ఇది గుడ్డు వేసేసుకుందాం. చూడండి, ఇప్పుడు మంచిగా ఏగిపోయింది. ఇప్పుడు ఆయిల్ కూడా సపరేట్, ఆయిల్ సపరేట్ అయింది. ఇప్పుడు మనం ఇందులో పాలకూర వేసేసుకుందాం, ఒక కట్ట పాలకూర. చూడండి, ఇప్పుడు మంచిగా కలుపుకున్నాం. ఇప్పుడు దీనిలో క్యాప్ పెట్టేసుకుందాం. చూడండి, కొంచెం ఫ్రై కావాలా. పాలకూర గుడ్డు కారం రెడీ. తిని చూసి చెప్పండి మీరు కూడా ఎలా ఉంటుందో. చాలా బాగుంటుందండి. Okay, bye bye. ఇట్లు మీ రంగజ్యోతి. షేర్ చేయండి, లైక్ చేయండి నా ఛానల్ని.